ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ చిట్కాలను కానీ పాటిస్తే మీ ముఖం పైన ఉండే మొటిమలు, నల్ల మచ్చలు మాయమవుతాయి. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు ఉన్న కాలుష్యాలు మరియు రసాయన వస్తువులు వాడటం వల్ల చాలా మంది ముఖం మొటిమలతో, నల్లని మచ్చలతో ఇంకా ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఈ సమస్యలు పోవాలంటే మన ఇంట్లోనే ఎన్నో చక్కటి చిట్కాలను పాటించి ముఖాన్ని కాపాడుకోవచ్చని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. అందులో ముఖ్యంగా టమాటా ఒకటి తీసుకొని దానిని పేస్ట్ లాగా చేసుకొని అందులో కొద్దిగా నిమ్మరసం పిండి బాగా కలుపుకొని ఆ పేస్ట్ని ముఖానికి అప్లై చేసుకొని 20 నిమిషాల తర్వాత గోరువెచ్చని నీటితో ముఖానికి కడుక్కోవాలి. ఇలా తరచు చేయడం వల్ల ముఖం మీదనున్న మొటిమల మచ్చలు తగ్గిపోతాయి. ఇక కలబంద వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. కలబందని చిన్న ముక్కలుగా కట్ చేసి గుజ్జును తీసుకోవాలి. ఆ గుజ్జును 5 నిమిషాలు ఎండలో ఎండబెట్టాలి. తర్వాత అందులో కొద్దిగా నిమ్మరసాన్ని వేసి కలిపి ముఖానికి అప్లై చేసుకొని 15 నిమిషాల తర్వాత నీటితో ముఖాన్ని కడుక్కోవాలి. ఇలా తరచు చేయడం వల్ల ముఖం ఎంతో కాంతివంతంగా ఉంటుంది. ముఖం మీద ఉన్న మొటిమలు, మచ్చలు తగ్గుతాయి. ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయ తీసుకొని దానిని ముక్కలుగా కట్ చేసి పేస్ట్ లా చేసుకోవాలి. తర్వాత ఆ పేస్ట్ నుంచి నీటిని వేరు చేసి పిప్పిని మాత్రమే ముఖానికి అప్లై చేసి కొన్ని నిమిషాల తర్వాత నీటితో ముఖాన్ని కడుక్కోవాలి. ఇలా తరచు చేయడం వల్ల ఉల్లిపాయలో ఉండే సూక్ష్మజీవ నిరోధక లక్షణాల కారణంగా ముఖం మీద ఉన్న మొటిమలు, మచ్చలు తగ్గుతాయి. ఇక పసుపు మరియు నిమ్మరసం. కొంచెం పసుపు తీసుకొని దానిలో కొద్దిగా నిమ్మరసం వేసి పేస్ట్ లా కలిపి ముఖానికి అప్లై చేసుకుని కొద్దిసేపటి తర్వాత నీటితో ముఖాన్ని కడుక్కోవాలి. ఇలా తరచు చేయడం వల్ల ముఖం ఎంతో కాంతివంతంగా తయారవుతుంది. అలానే మొటిమలు, మచ్చలు తగ్గిపోతాయి. ఇంకా ఎక్కువగా నీరు తీసుకోవడం వల్ల, ఎక్కువ నీరు తాగడం వల్ల ముఖం మీద మచ్చలు తొలగిపోతాయి. రోజుకు సుమారు కనీసం 6-8 గ్లాసుల నీటిని త్రాగడం వల్ల చర్మకాంతి పెరగటమే కాకుండా శరీరం లోపల ఉన్న విషకణాలను బయటకు పంపుతుంది. ఇక పచ్చిపాలు. పచ్చిపాలలో లాక్టిక్ యాసిడ్ ఎక్కువగా ఉండటం వల్ల మచ్చలను పోగొట్టి చర్మాన్ని మృదువుగా ఉంచుతుంది. పచ్చిపాలను ముఖానికి అప్లై చేసి 15 నిమిషాలు ఉంచుకున్న తర్వాత గోరువెచ్చని నీటితో కడుక్కోవాలి. ఇలా రోజు ఉదయం చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ టిప్స్ ను ప్రయత్నించండి. అలాగే మీ ముఖం మీద ఉండే మొటిమలు, మన నల్ల మచ్చలను మీరు మాయం చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.